ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2024 మే 16 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది. అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రేమైన వారితో వాగ్వాదానికి దిగుతారు. అది ఏదైనా అనుమానానికి కారణమవుతుంది. అలాగే మీకు టూరిజంలో మంచి ఆకర్షణీయమైన రాబడి గల కెరీర్ ఉంది. కావున ప్రయత్నాలు చేయండి. అలాగే ఖాళీ సమయాన్ని వృధా చేయకూడదు. మీ అభిలాషని గుర్తించి దానికోసం కష్టపడి పనిచేయడం వల్ల విజయం లభిస్తుంది. అలాగే ఈ రోజు మీ పూజలు, హోమాలు, పవిత్రమైన వేడుకలు ఇంట్లో నిర్వహించే అవకాశం ఉంది. ఇంకా మీ జీవిత సర్వస్వమైన మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీకు అద్భుతమైన సర్ప్రైజ్ ఇవ్వవచ్చు. ముఖ్యంగా ఈ రోజు జీవితం పట్ల ఉదాత్తమైన ధోరణి పెంపొందించుకోండి. ఇంకా మీ జీవన స్థితిగతుల పట్ల, ఆరోగ్యం పట్ల దృష్టి పెట్టండి. అలాగే మీ యొక్క కోపం, అత్యాశ సంతృప్తికరమైన జీవితాన్ని గడపాలనే ఆశని కూడా నాశనం చేస్తుంది. ఇంకా చిరకాలంగా ఎదురు చూస్తున్న పెండింగ్ ఏరియర్లు, బకాయిలు ఎట్టకేలకి ఈ రోజు చేతికి అందుతాయి. అలాగే మీ తెలివితేటలు, మంచి హాస్య చతురత మీ చుట్టూరా ఉన్న వారిని మెప్పిస్తుంది, గౌరవాన్ని కూడా పెంచుతుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కార్యసిద్ధి హనుమత్ స్తోత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.